చింతూరు సిహెచ్ లో స్క్రబ్ టైఫస్ కిట్లు సిద్ధంగా ఉన్నాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కోటిరెడ్డి తెలిపారు. పనులు చేసే సమయంలో కూలీలు జాగ్రత్తగా తీసుకోవాలన్నారు. కల్- కాళ్ళు చేతులు పూర్తిగా కవర్ అయ్యేలా దుస్తులు ధరించాలని సూచించారు.
ఇప్పుడు రీసెంట్గా స్క్రబ్ టైఫస్ అనే దాని మీద బాగా విస్తృతంగా భయాందోళన చెందుతున్నారు. ఈ స్క్రబ్ టైఫస్ అనేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ప్లస్ ఏదైనా బయట నల్లి లాంటివి అటువంటి బైట్స్ కింద బగ్స్ లాంటివి కింద పుట్టినప్పుడు వాటి నుంచి వచ్చే బ్యాక్టీరియా వల్ల ఈ స్క్రబ్ టైఫస్ అనేది వస్తుంది. ఓ, ఇది ఒకసారి రీసెంట్గా అన్ని మన స్టేట్లో అన్ని చోట్ల నుంచి శ్రీకాకుళం అటు కూడా నోటెడ్ అయింది. ప్లస్ ఓన్లీ బగ్స్ బగ్స్ కుట్టడం వల్ల వస్తుంది. ఆ బగ్స్ కూడా ఎక్కువ పిల్లలు కానీ పెద్దలు కానీ పొదలలో వాటిల్లో కానీ పనిచేస్తూ ఉంటే కూడా ఉండడానికి అవ- కుట్టడానికి అవకాశం ఉంది. దీని మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, సిమ్టమ్స్ ఏంటంటే high grade fever, cold, vomitings, body pains, rash ఇటువంటివి వచ్చే అవకాశం ఉంది. అవి వచ్చినప్పుడు మామూలు ఫీవర్ లాగా వస్తే, మామూలు ఫీవర్ వచ్చినప్పుడు మిగతా ఎక్స్క్లూడ్ చేసుకుని మనం తర్వాత దీనికోసం చేయొచ్చు. మలేరియా కానీ లేకపోతే వైడాల్ కానీ ఆ, ఇటువంటి ఫీవర్స్ని ఎక్స్క్లూడ్ చేసుకున్న తర్వాత మనం ఈ ఈ టెస్ట్ సస్పెక్ట్ చేయొచ్చు. ప్లస్ జనరల్గా ఈ పొదల పొదలలో పొదల్లో పనిచేసేవాళ్ళు, చెట్లలో పనిచేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు కుట్టడానికి అవకాశం ఉంది. వాళ్ళు అటువంటి వాళ్ళు డ్రెస్లోనే ఎన్ని బాడీ మొత్తం కవర్ అయ్యేటట్టు లాంగ్ హ్యాండ్స్, కాళ్ళు కానీ socks, shoes, plus expose parts లేకుండా ఉండాలి. ఎక్స్పోజ్ పార్ట్స్ లేకుండా మనం చూసుకుంటే అటువంటి వాటి బారిన పడకుండా చూసుకోవచ్చు. ఎక్స్పోజ్ అయ్యే పార్ట్స్ మీద ఒకసారి స్క్రబ్ టైఫస్ కనుక కాజ్ చేసే బయటకు బగ్ అని కుట్టుంటే వాడికి ఒక నల్ల మచ్చలాగా ఏర్పడుతుంది, ఒకటే మచ్చలాగా. ఆ మచ్చ ఉన్నదా ఉంటే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ స్క్రబ్ typhus అయింది. ఆ స్క్రబ్ టైఫస్ చెక్ చేయించుకొని మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వాలి. ఇక్కడ పిహెచ్సిలో కానీ లేకపోతే మా సిహెచ్సి కానీ డాక్టర్ దగ్గరికి వస్తే, మా ప్రజెంట్గా మా సిహెచ్సి అన్నింటిలో కూడా ఈ కిట్లు కూడా మా డీసీహెచ్ గారి, మా పిఓ గారి, కలెక్టర్ గారి సూచనతోటి స్క్రబ్ టైఫస్ కిట్స్ తెప్పించాం. ఆ కిట్స్ వల్ల మనం ఇమీడియట్గా దాన్ని డయాగ్నోస్ చేయడానికి అవకాశం, ప్రిలిమినరీగా డయాగ్నోస్ చేయడానికి అవకాశం ఉంది. మాది మా హాస్పిటల్లో ఈ నెల ఫోర్త్ ఒక పేషెంట్ ఫీవర్ వన్ వీక్ నుంచి ర్యాష్, బాడీ అంతా డ్రగ్ రియాక్షన్ లాగా ప్రజెంట్ అయ్యాడు. మేము అడ్మిట్ చేసి చూస్తే ఫీవర్ టెస్ట్ చేస్తే అన్ని పాజిటివ్ వచ్చినాయి. చివరికి మేము ఫిజిషియన్ అటెండ్ కోసం పంపిస్తే ఫిజిషియన్ వాళ్ళ స్క్రబ్ టైఫస్ సస్పెండ్ చేసి టెస్ట్ చేయించారు కిట్ ద్వారా. అక్కడ పాజిటివ్ అని తెలిసింది. ఆ పాజిటివ్ దాంతో వాళ్ళు మళ్ళీ బ్యాక్ టు చింతూరు పంపించారు. మా దగ్గర కిట్లు ఉన్నాయి కాబట్టి మేము కూడా చేసాము. దాన్ని కూడా పాజిటివ్ వచ్చింది. అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాం. మన సిహెచ్సిలో ఈ స్క్రబ్ టైఫస్ కిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ప్రజలను గమనించాలా. మన దగ్గర దానికోసం భద్రాచలం ఉంటే పదిహేను వందల రూపాయలు తీసుకున్నారట. మనం ఇక్కడ ఫ్రీగా చేయడానికి అవకాశం ఉంది. అందువల్ల మన చింతూరు మండలం మన నాలుగు మండలాలు ఎవరికన్నా హండ్రెడ్ పర్సెంట్ అవసరం అయితే, టెస్టులు అవసరం అయితే ఆర్ఎంపీలు కానీ లేకపోతే పిహెచ్సి డాక్టర్ కానీ ఎవరన్నా సస్పెక్టెడ్ ఉంటే మా దగ్గర పంపిస్తే మేము ఆ టెస్ట్ చేసి దానికి తగిన ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా, భయపడాల్సిన పని లేదు. మన దగ్గర కావాల్సిన దానికి కావాల్సిన యాంటీబయాటిక్స్ కానీ దానికి ఎలర్జీకి డ్రగ్స్ కానీ అన్నీ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి మనం భయపడి కాదు ఎక్కడికైనా స్క్రబ్ టైఫస్ అనుకుని పోవాల్సిన పని లేదు. మేము సీరియస్గా ఉండి సింప్టమ్స్ లాగా ఉంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా చేయడానికి అవకాశం చేస్తాం, భయపడద్దు. ఈ అవకాశాన్ని నాలుగు వందల ప్రజలు ప్లస్ పిహెచ్సి డాక్టర్లు కూడా స్క్రబ్ టైఫస్ సస్పెక్టెడ్ కేసులు మా దగ్గర పంపిస్తే వీళ్ళు thorough testing and will confirm and for confirmation ELISA test కోసం హెల్త్ సెంటర్ పంపించడానికి అవకాశం ఉంది. Thank you very much. ఇంకో.